ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలందరి కోసం కూడా మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు ఏమంటూ ఉన్నారంటే, బిడ్డ, నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది బిడ్డ. కానీ నువ్వు కలత చెందకు, మోసం చేశారని బాధపడకు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ అయినా సరే, సుఖమైనా సరే, అది నీకు భగవంతుడు ఇచ్చినదే అని గ్రహించు బిడ్డ. నా మార్గాన్ని అనుసరించు. నేను నిన్ను రక్షించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటానమ్మా. మనసులో చెడు ఆలోచనలు, చెడు కర్మలు, హీనమైన ఆచారాలు, భ్రష్టమైన ఆలోచనలు ఉండి పైకి బ్రాహ్మణుని వలె ఊరేగటం, స్పష్టంగా చెప్పాలంటే ఇంతకంటే అజ్ఞానం వేరే ఉండదని గ్రహించు. ఎప్పుడూ కూడా మనసు నిర్మలంగా ఉండాలి. చేసే సహాయం ప్రతిఫలం ఆశించకూడదు. ఇదే దైవ మార్గం అవుతుంది తల్లి. చూడు బిడ్డ, పొరపాటున కూడా మనస్సుతో కానీ, నోటితో కానీ, మరియు చేతలతో కానీ ఎవ్వరి మనస్సు నొప్పించకు. అందరిపై దయ కలిగి ఉండమ్మా. నీకు సుఖశాంతులు కావాలంటే ఏ విధమైన పాపాలు నువ్వు చేయకూడదు. నిన్ను ఎవ్వరితో పోల్చుకోకు. ఎందుకంటే వారి వారి అర్హతను బట్టి వారు ఉంటారు. ఇది ఎప్పటికీ మర్చిపోవద్దు. ఇతరుల సుఖ జీవితం చూసి సంతోషించు బిడ్డ. అప్పుడే నువ్వు కూడా ఎప్పుడూ సంతోషంగా ఉండగలవు. సాయి అనుగ్రహం ఉంటే సమస్తము ఉన్నట్టే తల్లి. నీవు నన్ను ఏకాగ్రత చిత్తముతో ధ్యానిస్తే నీవు, నేను, ధ్యానము అనే త్రిపుటి ఐక్యమై ధ్యాన గమ్యమైన అనంత శక్తిమంతత్వమే నీవవుతావు. అప్పుడు నీవు బ్రహ్మముతో ఒకటైపోతావు బిడ్డ. ఎప్పుడూ దైవమిచ్చిన దానితో తృప్తిగా జీవించడం నేర్చుకో. లభించిన దానిని స్వీకరించు బిడ్డ. తృప్తితో సంతోషముగా ఉండు. దేనికి భయపడవద్దు. నా అనుమతి లేనిదే ఆకైనా కదలదని గ్రహించు. చూడమ్మా, ఈరోజు నువ్వు నాకు తిండి పెట్టావు, నా కడుపు నిండింది బిడ్డ.
గొంతు వరకు తిన్నానమ్మా, ఎంతో వ్యాకుల పడుతున్న నా ప్రాణాలను నువ్వు తృప్తిపరిచావు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు ఏ బిడ్డ అయితే నిర్మలమైన మనసుతో ఆకలితో ఉన్న వారి ఆకలి తీర్చారు, వారిని ఉద్దేశించి బాబాగారు ఈ మాట చెప్పారండి. మనం బాబాగారిని ఏ విధంగా సేవించినా మన మనసులో ఇదే ఉండాలండి. బాబా, నా తాళం రాగం, నా అక్షరార్చన పదార్చన, స్వరార్చన, నా ఆలాపన ఆరాధన, ఆత్మీయ గానం, మాట పాట ఏది పాడినా నీదే సద్గురు. అటు ఇటు ఎటు చూసినా నీవే తండ్రి, అలా ఇలా ఎలా చూసినా నీవే తండ్రి అని సమస్తం బాబా గారికి అప్పగించి మన కష్టాలు, బాధలు, కోరికలు అన్నీ కూడా బాబాగారి చరణాల దగ్గర ఉంచాలండి. అప్పుడు తన బిడ్డలకన్నీ తానై బాబాగారే స్వయంగా దిగి వస్తారు, తమ ఇంట్లో కొలువై ఉంటారు. ఇంకా బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్తున్నారు బాబాగారి మాటలలో విందాం. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నేను మీ ఇంటి వద్దకు వస్తున్నాను తల్లి. ప్రేమ మరియు భక్తితో నన్ను స్వాగతించండి. భిక్ష రూపంలో మీ సమస్యలను నాకు అందించండి. నేను నా భక్తుల నుండి బాధ మరియు సమస్యలను నా జోలిలోనికి తీసుకుంటాను తల్లి. దానికి ప్రతిగా నేను వారికి శాంతిని, ఆనందాన్ని ప్రసాదిస్తాను. అందరూ ఒంటరిని చేసి వదిలేసినా నువ్వు మాత్రం దైవాన్ని వదలకు. మనిషి బలం కన్నా దైవ బలం చాలా శక్తివంతమైనదమ్మా. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా నన్ను ఏది కోరుకున్నా సరే తల్లి, అది నీకు చేరవేస్తాను. అందులో ఎటువంటి సందేహము నీకు వద్దు బిడ్డా. నీ భారము నాపై పడవేయము, నేను మోస్తాను తల్లి. నా సలహాను కానీ సహాయమును కానీ అర్థించడానికి లేదా నీ కోరికలు తీర్చమని నన్ను అడగటానికి ఏ సమయంలో కూడా సంకోచించకు తల్లి. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి. నువ్వు ఎప్పుడూ కూడా నన్ను ఏది అడగడానికి మొహమాట పడకూడదు. చూడమ్మా, ఎవరో విలువ ఇవ్వలేదని నీ విలువ తగ్గదు. నీ జీవితం నీకు విలువైనదే. విలువలు లేని, విలువ ఇవ్వని మనుషులకు దూరంగా ఉంటే నీ విలువేంటో వారికి తప్పకుండా అర్థమవుతుందమ్మా. ఎవరైనా వారి భారాన్ని పరిపూర్ణ విశ్వాసంతో నాపై ఉంచితే దానిని నేనే భరిస్తూ వారిని కాపాడుతాను. నీకు ఈ విషయం చాలాసార్లు చెప్పాను కదా. చూడు బిడ్డా, పేద ధనిక భేదమెరుగని భవదీయుడు తల్లి ఈ సాయి. ఆర్భాటాలకు లొంగని పకీరు ఈ సాయి.
భక్తుల హృదయమే ఆస్తిగా స్వీకరించిన సద్గురువు తల్లి ఈ సాయి. ఎవరైతే నన్నే ఆశ్రయిస్తూ తన మనస్సుని సమస్త ప్రాపంచిక విషయముల నుంచి, ప్రాపంచిక సుఖముల నుంచి మరల్చి నన్నే స్మరిస్తూ ఉంటారు, వారు పరమానందాన్ని పొందుతారు. మీరెక్కడున్నా ఏం చేస్తున్నా మీ చర్యలన్నీ ఎప్పుడూ నాకు తెలుస్తూనే ఉంటాయని సదా గుర్తించుకోండి. నేను సర్వాంతర్యామిగా అందరి హృదయాలలో ఉండేవాణ్ణి బిడ్డ. నాయందు ఉన్న వారికి ఏ కష్టాలు ఉండవు. చూడు బిడ్డ, నా వాణ్ణి నేను ఎన్నటికీ దూరం కానివ్వను. నన్ను నమ్మిన వారెన్నడూ పతనం కారు. నేనే దగ్గరుండి వారి యోగక్షేమాలు తెలుసుకుంటాను తల్లి. చూడమ్మా, మనలో ఎదుటి వారికి సాయం చేసే గుణం ఉంటే ఆ భగవంతుడు మనకు ఎప్పుడూ సాయం చేస్తూనే ఉంటాడు. అందరినీ ఒక బంధువులా మనం చూడాలి. ఎవరైతే అలా ఉంటారో వాళ్ళు ఎప్పుడూ ఉన్నత స్థాయికి చేరుకుంటారని గుర్తించుకో. పైకి కనిపించే అలంకారానికన్నా లోపల ఉండే గుణం ముఖ్యం బిడ్డ. విషం నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి కుండే ఎంతో విలువైనది. అందుకే నా బిడ్డలను ఎన్నడూ కూడా పక్కవారికి మంచి చేసే వాళ్ళలా ఉండమంటాను. ఈరోజు అర్థమైందా తల్లి నేను ఎందుకు ఆ మాట చెబుతూ ఉన్నాను? సాయం అంటే ధనంతో చేసేది మాత్రమే కాదు బిడ్డ. మంచి మనసుతో చెప్పే నాలుగు మంచి మాటలు కూడా ఎదుటి వాళ్ళ జీవితంలో వెలుగులు నింపుతాయి. అంతేకాని బాబాగారు దానం చేయమన్నారు కదా అని నా దగ్గర దానం చేయడానికి ఏమీ లేదు అని మీరెప్పుడు కృంగిపోవద్దు బిడ్డలారా. మంచి మనసుతో చెప్పే నాలుగు మాటలు కూడా వాళ్ళ జీవితాన్ని మారుస్తాయి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు చాలా క్షుణ్ణంగా చెప్పారు. దానం అంటే ఎలా చేయాలి, తన బిడ్డలతో తాను ఎన్నడూ ఎలా ఉంటాడు, తన బిడ్డల నుంచి తాను ఏమి కోరుకుంటున్నాడని బాబాగారు ఇవాళ పూసగుచ్చినట్లు చెప్పారండి. ప్రతి విషయాన్ని మనసులో ఉంచుకొని బాబాగారు ఏ విధమైనటువంటి జీవితాన్ని జీవించమన్నారో అలాంటి జీవితాన్ని జీవించడానికి ప్రయత్నించండి. అందరికీ శుభం జరుగుతుంది. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.